ఇక్కడికి వచ్చాను, సినిమాలు అలా చేస్తున్నా, అంతే సార్ జరిగింది.
మహేంద్ర గారు సార్, ఇందాక జేబు పరిధి బట్టే నేను సినిమా ఖర్చు పెడుతున్నాను అన్నారు.
అర్థం కాలేదు మళ్ళీ ఒకసారి.
జేబు పరిధి మించే నేనైతే జేబు పరిధిలోనే నేను ఒక సినిమా ఖర్చు పెడుతున్నాను అని చెప్పడం జరిగింది.
ఏ పరిధి మీరు ఫస్ట్ అన్న వర్డ్? ఓకే ఓకే చెప్పండి.
ఎస్, బట్ మహేంద్ర గారికి ఇండస్ట్రీలో ఉన్న టాక్ ఏంటంటే సినిమా అనే విషయం వచ్చినప్పటికీ జేబు పరిధే పెట్టుకోకుండా ఖర్చు పెడుతూ ఉంటారు అని టాక్ ఉంది. సో అది సబరిలో ప్రూవ్ అయింది, విరాజీలో ప్రూవ్ అయింది, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రూవ్ చేస్తున్నారు.
అవును, ఓకే
బట్ ఒక మార్కెట్ వాల్యూ అనేది లేకపోతే బిజినెస్ క్యాల్కులేషన్స్ అన్నీ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఎంతవరకు మైండ్లో పెట్టుకుంటున్నారా?
పెట్టుకోవాలండి, కొత్త కదా, తప్పులు చేశాను, ఒప్పుకోవడానికి ఏముంది, తప్పు చేశాను, ఎక్కువ బడ్జెట్లు అయినాయి, అనుభవం లేదు, కొత్త వాడిని వచ్చాను, ఎక్కువ బడ్జెట్స్ అయినాయి, నేర్చుకుంటా నిదానంగా, నేర్చుకొని బడ్జెట్ లిమిటేషన్స్లో సినిమా చేస్తా.
ఓకే.
నేను అన్నది జేబు పరిధి అన్నది ఇందాక జస్ట్ క్లారిఫై you, ఒక 100 కోట్లు సినిమా చేయాలంటే నా జేబు అంత పెద్దది కాదు, అది ఆ పరిధి నేను చెప్పింది. సినిమా కంటారా ఇంతలో చేయాలనుకున్నప్పుడు అంతలో చేయలేకపోతున్నామండి, ఎందుకంటే వేరే సిచ్యువేషన్స్ ఇక్కడ, దానివల్ల. బట్ దాన్ని కూడా కొంత కంట్రోల్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. నేనే కాదు, ప్రతి ప్రొడ్యూసర్ కూడా అలా చేస్తేనే, ఎందుకంటే ఇప్పుడు సినిమాలో డబ్బు రావట్లేదు, అది వాస్తవం, ప్రతి ఒక్కరికి తెలిసిందే, మీకు తెలుసు, ఇక్కడికి తెలుసు, మాకు కూడా తెలుసు. సో సినిమాని ఎంతవరకు బడ్జెట్లో చేయగలిగితే అంత నష్టం తక్కువ ఉంటుంది. ఏదన్నా అదృష్టం బాగుండి సినిమా ఆడితే కొంత వచ్చే అవకాశం ఉంటుంది, కాబట్టి బడ్జెట్లో సినిమా చేయాలి. అలా చేస్తేనే సినిమా బ్రతుకుంటుంది, లేకపోతే నిర్మాత బ్రతకడు, నిర్మాత బ్రతకకపోతే సినిమా బ్రతకదు. సరే సార్. బాబా
అమర్ గారు, అమర్ గారు,
ముఖ్యంగా మళ్ళీ చెప్పాలి, ఇది నేను చేసిన సెటప్ అయితే కాదు
అమర్ నిజం చెప్పు, అమర్ నిజం చెప్పు.
నిజంగా.
ఇంకొక 500 ఎక్స్ట్రా ఇస్తా, కాలు మీద పండు ఎక్స్ట్రా వచ్చి.
ఒరే ప్లీజ్ చెప్పిరనరా, నిజం కొట్టడానికి వచ్చినారేమో అనుకున్నారా బాబు.
అమర్ గారు, సో ఇప్పుడు మీ క్రేజ్.
ఎక్కడ
హలో అమర్దీప్, సో ప్రతి ఇంట్లోని అమర్దీప్ గారు అంటే ఒక ఫ్యామిలీ మెంబర్, అది ప్రతి ఒక్కరు అలా ఓన్ చేసుకున్నారు.
బ్రో?
ఎందుకంటే సీరియల్స్కి ఆ పుల్ అనేది ఉంటుంది ఎప్పుడు కూడా ఫ్యామిలీ ఆడియన్స్లో. బట్ ఎప్పుడైతే సీరియల్స్ నుంచి సినిమా అనే 70 mm స్క్రీన్లోకి అడుగు పెడతామో యాక్టర్స్గా ఎప్పుడు కూడా వాళ్ళ యాక్టింగ్ పెద్ద డ్రాబ్యాక్ అయిపోతుంది అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. వెదర్ it is ఆ డ్రామా ఎక్కువ ఉండడం సీరియల్స్ వల్ల కావచ్చు, లేకపోతే the way of performance of the actors కావచ్చు. సో ఇప్పుడు మీరు ఒక లీడ్ యాక్టర్ ఈ సినిమా చేస్తున్నప్పుడు వాటిని ఎంతవరకు రెక్టిఫై చేసుకున్నారు?
Nice question. దీనికి నేను ఎప్పటి నుంచో సమాధానం చెప్పాలను. ఇందాక బ్రో అడిగింది అది కూడా నచ్చింది నాకు. 150 పెట్టి ఎందుకు రావాలి అమర్ని చూడడానికి, ఫ్రీగా కనిపిస్తున్నాడు కదా టీవీలో అని. Bro, first thing, serial artist drama చేస్తాడు అనుకోవడం అనేది చాలా మిస్టేక్. సీరియల్ ఆర్టిస్ట్ సీరియల్స్ చేసేవాళ్ళు they can do number of expressions. అది ఎడిటింగ్లో మన ఇంట్లో లేడీస్ చూడడానికి వాళ్ళకి ఎక్కువసేపు వాళ్ళకి ఎపిసోడ్ రన్ అవ్వడానికి స్లో మోషన్స్, యాంగిల్స్ అవి లాగుతారు తప్ప మేం డ్రామా చేయం. న్యాచురల్గా ప్రాంప్టర్ చెప్తూ ఉంటాడు, దాన్ని మనం యాజ్ it is action చేసి చూపిస్తూ ఉంటాం. When it go to editing suite, ఆ ఎడిట్ సూట్లో సీరియల్ ఫార్మాట్కి వెళ్తుంది ఎడిటింగ్. మనం యాక్ట్ చేసేవాళ్ళు ఆ సేమ్ ఆ ఫార్మాట్లో చేయము. మనం నార్మల్ యాక్టింగ్, సినిమాలో ఎలాంటి యాక్టింగ్ ఉంటుందో అలానే చేస్తారు. సో దాని ఎడిటింగ్లోనే అలా మారుతుంది. రెండో థింగ్ ఏంటంటే, నేను ఎప్పుడు సీరియల్లో సీరియల్ యాక్టింగ్ చేయలేదు. నేను పనిచేసిన డైరెక్టర్స్, నేను జానకి కలగలిన సీరియల్ చేశాను. దాంతో పనిచేసిన ప్రతి ఒక్క డైరెక్టర్స్ నాతో ఒక సినిమాటిక్ వేలో నాతో యాక్టింగ్ చేయించుకున్నారు. మీరు ఒక్కసారి టైం ఉన్నప్పుడు వెళ్ళి రఫ్ కట్గా వెనకాలకి వెళ్ళి అలా అలా క్లిప్స్ చూసినా కానీ మీకు ఎక్కడ నా యాక్టింగ్లో లాగ్ ఉండదు. నాదే కాదు, మా ఎంటైర్ మా జానకి కలగలిన సీరియల్లో చేసిన వాళ్ళు ఎవరిది లాగ్ ఉండదు. సో సీరియల్ ఆర్టిస్టు ఇంత, సినిమా ఆర్టిస్ట్ ఇంత కాదు. మీకు ఒక విషయం చెప్పనా అండి, ఎంత పెద్ద సినిమా చేసినా దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ఎక్కడ రావాలి? ఎక్కడికి రావాలి? టీవీకి రావాలి. మీరు అంటారు టీవీలో చూసే మిమ్మల్ని ఎట్లా వస్తారు? ఆ టీవీలో చూస్తేనే కదా నేను సినిమా చేస్తున్నాను విషయం 10 మందికి తెలిసి, నేను అక్కడ ఉన్నాను, వీడు అక్కడికి వెళ్ళి ఏం చేశాడో చూద్దామని చెప్పి అట్లీస్ట్ అక్కడికి వస్తారు కదా అనే ఒక నేపథ్యంతో నేను ఆడియన్స్ని పోగు చేసుకుంటున్నాను. అంటే నా సైడ్కి ఒక 10 మందిని, ఒక 20 మందిని థియేటర్కి పుల్ చేసుకుంటున్నాను తప్ప, అయ్యో నేను తీసేస్తే 200-300 మంది వచ్చేస్తారు, నాకేదో బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఓ ఓట్లు వేసామా మీరు సూపర్ అని అంటారు, ఎటువంటి హెడ్ వెయిట్, ఎటువంటి పొగరు ఏమీ లేదండి. నేను చిన్న చిన్నగా ఆడియన్స్ని అలవాటు చేసుకుంటున్నాను. నా సినిమాకు ఒక 10 మంది రండి, ఓ 10 మంది వస్తారు కదా, ఓ 20 మంది వస్తారు కదా, నెక్స్ట్ సినిమాకు ఓ 50 మంది వస్తారా, ఇంకో సినిమాకి ఒక 100 మంది వస్తారా? నేను జనాన్ని అలవాటు చేసుకుంటున్నాను. ఇది నేను చేస్తున్న format. So serial artist cinema hero అవ్వడానికి example is the Kannada super star Yash, Shahrukh Khan గారు, శివకార్తికేయన్ గారు, ఓకే, విజయ్ సేతుపతి గారు. They are number of artist. ఎందుకంటేనండి మనకు నిజంగా అటువంటి మంచి సబ్జెక్ట్స్ వచ్చి మనం ఒక కొత్త రకమైన యాక్టింగ్ కానీ మన వే ఆఫ్ లుక్ కానీ మారితే ఏమో ఇంట్రెస్ట్ ఉంది కదా. I'm just pulling the audience to the theatre. ఒక 10-20 మంది నేను పుల్ చేసుకుంటున్నాను అంతే. Thank you so much for asking this question bro.
Supritha గారు,
Thank you.
Supritha గారు,
యాహ్!
ఇటండి.
ఆ!
ఓకే, ఫస్ట్ టైం మీరు హీరోయిన్గా చేస్తున్నారు. మీ కల నెరవేరిందా? మీ ఫీలింగ్స్ ఏంటి? మీ ఫీలింగ్స్?
<laughs> కల ఇంకా నెరవేరలేదు. నాకు ఎప్పుడు హీరోయిన్ కంటే కూడా వరలక్ష్మి శరత్ కుమార్ గారిలాగా బాలయ్య గారి పక్కన ఒక అలాంటి పవర్‌ఫుల్ రోల్స్ చేయాలి అని నా కోరిక. ఆ రోజు నా కల నెరవేరుతది. ఈ రోజు కాదు. ఇది చిన్న కల. అది ఇంకా చాలా పెద్ద కల. బట్ ఇది జస్ట్ ఒక చిన్న మెట్టు.
Okay, thank you.
Thank you. Thank you.
Yes, so we hope media మిత్రులందరికీ మీ క్వశ్చన్స్కి సమాధానాలు వచ్చినాయి అనుకుంటున్నా. మరీ ముఖ్యంగా మా టార్జాన్ క్వశ్చన్కి వచ్చింది అనుకుంటున్నాను.
అయ్యో లేదు లేదు లేదు, నిజంగా అబ్బాయి కరెక్ట్గా అడిగాడు. ఎందుకంటేనండి, ఆ అబ్బాయికి ఒకసారి మైక్ ఇవ్వరా, ఒకసారి మైక్ ఇవ్వరా. <laughs> లేదు బ్రో, నువ్వు నిజంగా అంటేనే మంచి క్వశ్చన్ అడిగావు, ఎందుకంటే చాలా మందికి వస్తుంది.
అమర్ గారు అడిగిన దానికి ఆన్సర్ చేయి, ఓకేనా? నువ్వు మళ్ళీ అడగ.
<laughs> లేదు లేదు
ఎక్కువగా మాట్లాడితే.
బ్రో, ఈ క్వశ్చన్ చాలామంది, ఎందుకంటే నాలో కూడా మేము మా ఫ్రెండ్స్ మేము ఆడుకునేటప్పుడు కూడా చాలామంది నువ్వు షోలో కనిపిస్తావు, డ్యాన్స్లో కనిపిస్తావు, నిన్ను చూసేకి ఎవర్రా వస్తారు.
యా,
నిజంగా అంటే ఐడియా అయితే ఉంది బ్రో. కానీ ఏంటంటే నువ్వు ఎగ్జాంపుల్ చూస్తే పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయిన, రీసెంట్ సినిమాల్లో రిలీజ్ అయిన ప్రతి ఒక్క షోలో నేనున్నా, అవునా?
అవును.
వాళ్ళందరూ ఎక్కడికి వచ్చి ప్రమోట్ చేశారు?
ఇప్పుడు ప్రమోటింగ్ అనేది వేరియస్ ప్లాట్ఫామ్ నుంచి వస్తుంది. అది ఏదో యూట్యూబ్స్ అవ్వచ్చు, టెలివిజన్ అవ్వచ్చు, తర్వాత పబ్లిసిటీ స్టంట్ అవ్వచ్చు, వేరే వేరే ఆడియో లాంచెస్ అవ్వచ్చు. ఇది వన్ ఆఫ్ the way అంతే TV platform అనేది.
It's not a one of the way, it's a main way.
Yeah yeah
ఎందుకంటే bro, పల్లెటూర్లల్లో యూట్యూబ్ రాదు, వాళ్ళకి తెలీదు. వెళ్ళి యూట్యూబ్లో ఈరోజు ఏం సినిమా వచ్చిందని చూడరు.
exactly.
నువ్వు టీవీ ఆన్ చేస్తే అక్కడ వచ్చే ఒక ప్రోమో, అక్కడ వచ్చే ఒక టీజర్, దాని గురించి మాట్లాడే ఒక యాంకర్, మనకు తెలిసిన యాంకర్, సపోజ్ చందు నాకు తెలుసు, చందు ఒక సినిమా గురించి చెప్తున్నాడంటే ఓ ఈ సినిమా గురించి చెప్తున్నాడా, ఈ సినిమా ఏదో బాగుంది అని అనుకుంటే మన మెంటాలిటీ ఇది. అంటే యూట్యూబ్ చూసేవాడు యూట్యూబ్ చూస్తాడేమో కానీ, ఇన్ సోషల్ మీడియా ఫాలో అవుతాడేమో కానీ bro, TV is the ultimate asset for the audience.
Yes, and one more thing sir, ఇప్పుడు దాకా మీరు షారుఖ్ ఖాన్ గారి గురించి, ఎస్కేఎన్ గారి గురించి, వీళ్ళందరి గురించి చెప్పారు కదా.
Bro చెప్పండి. అవునవును, శివకార్తికేయన్, ఎస్కేఎన్, యా.
సారీ, ఒక శివకార్తికేయన్ గారి గురించి చెప్పారు. రాఘవ్ గారు అని చెప్పి, రాఘవ్ అని చెప్పేసి హిందీ ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు హిందీలో, రాఘవ్ అని చెప్పేసి డాన్స్ ప్లస్ హోస్ట్ చేస్తారనమాట.
ఎక్కడండి? ఆహా, ఓకే ఓకే.
సో టీవీలో కనిపించకుండా ఒక 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చారనమాట. ఎప్పుడైతే హీరోస్ కానీ ఎప్పుడైతే కొంచెం కనిపించకుండా దూరంగా ఉంటారో వాళ్ళ మీద ఇష్టం పెరుగుతూ ఉంటుంది. ఒక చిన్న మాట్లాడినా చేసినా హైప్ ఉంటుంది అనమాట. రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా కనిపిస్తుంటే ఆ హైప్ ఉండదు. This is what నేను మెన్షన్ చేయాల్సి.
కనపడకుండా పోవడానికి నాకేమైనా మాయరోగమా?
కాదు కాదు,
Bro, I want to communicate with the audience regularly. కనిపిస్తాను చూడండి, నాకున్న టాలెంట్ నేను చూపించుకోకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో నేను ముందుకు రాలేను. మీరు అనుకున్నవన్నీ అవన్నీ పాత ముచ్చట్లు. అంటే వీడు కనిపిస్తున్నాడు ఎందుకని. ఇప్పుడు ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నిజంగా సినిమాలో వర్త్ ఉంటే ఒక 10 మంది రానియండి.
ఓకే.
10 మంది అమర్దీప్ సినిమా కోసం వచ్చారుగా ముందుకు థియేటర్కి. సో నెక్స్ట్ ఆ ఫ్లో అనేది పెరుగుద్ది, ఆ నమ్మకంతోనే ముందుకు వెళ్తున్నాను bro. Thank you bro, thank you bro,
Tarzan అయిపోయింది, క్లియర్.
thank you, thank you.
ఎనీవేస్, చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారి అమ్మాయి టైటిల్ రివీల్కి వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున thank you. So మా ప్రొడ్యూసర్ గారు పెద్ద బాధ్యత మీడియా మీదకి ఇచ్చారు. సో ఈ పేరుని అలా ముందుకు తీసుకెళ్ళి ఇది రేపొద్దున్న ఎక్స్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో వచ్చేయాలి. సో ఇప్పటికీ ఎప్పటికీ మా అమర్దీప్ గారు మాకు ఎప్పుడు హీరో మెటీరియలే. So definitely we are would love to see you both on 70 mm screen. ఖచ్చితంగా మనం అది కూడా పెద్ద ఈవెంట్ చేద్దాం. And all the very best. Thank you. And vote of thanks మీ నుంచి కూడా.
ఓకే, thanks అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ. ఏదన్నా మేము మాట్లాడిన దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా, మిమ్మల్ని నొప్పించిన sorry for that అండి. Anyhow, thank you very much for being here. Thank you, thank you.